పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయములు తండ్రి నీ పాదాల చెంతకు వచ్చామయ్యా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీ కృపలో నీ కృప చూపించావయ్యా. దేవా నీకు వందనాలు, నీకు వందనాలు. మా స్నేహితులను, మా బంధువులను, మా కుటుంబ సభ్యులను ప్రభువ నీ కృపలో దేవా తండ్రి భద్రపరిచినందుకు నీకు వందనాలు ప్రభువ. నీ కనికరాన్ని చూపించినందుకు నీకు వందనాలు ప్రభువ. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువ రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరిచావు యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువ. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువ. ఉదయకాల సమయంలో దేవా తండ్రి నీ కృప చూపించండి అయ్యా. గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి. మేము చేయుచున్న ప్రతి పనిలో దేవాని కృప చూపించండి అయ్యా, జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువా. ఎటువంటి తప్పిదములు, ఎటువంటి పొరపాట్లు జరగకుండా మీరే సహాయం చేయండి యేసయ్యా నీకు వందనాలు. ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. వాహనాలకు భద్రత నిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. దేవాని స్తోత్రములు. క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీకు స్తుతులు ప్రభువా. వ్యాపారం చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. వారి కష్టపడి పని చేయించుండగా దేవాతని తగిన దేవాతని పరిశుద్ధ సంపాదన సంపాదించడానికి మీరే సహాయం చేయండి. దేవాని స్తోత్రములు. వారి సంపాదనను ఆశీర్వదించండి యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మేము చేయు పనులు అన్ని అన్నింటిలో దేవా తండ్రి తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం ప్రభువా. దేవా నీ కృప చూపించండి అయ్యా, నీ కృప చూపించండి ప్రభువా. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి మా ప్రవర్తన అంతటి విషయంలో నీ కృపనుంచండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రములు. ప్రతి విషయంలో ప్రతి విషయంలో దేవాతండ్రి నీవు నడిపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి కుటుంబాలలో ఐక్యత కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. కుటుంబాలలో సమాధానం కొరకు ప్రార్థిస్తున్నాం యేసయ్యా నీకు వందనాలు. కుటుంబాలలో ప్రేమ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా నీకు వందనాలు. కుటుంబ సభ్యులందరూ ప్రభువా ప్రేమ కలిగి సమాధానం కలిగి ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం దేవాతని నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేయుచున్నటువంటి వారి పూనుకున్నటువంటి పనిని అభివృద్ధి పరచండి, విస్తరింపచేయండి యేసయ్యా నీకు వందనాలు దేవా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభువా ఉదయ కాలంలో నీ కృపతో నింపమని, ఉదయకాల సమయం అంతా ప్రతి విషయంలో మీరే సహాయము చేయమని, నీ కనికరము, నీ ప్రేమ, నీ కృప అందరిపైన ఉంచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.